Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మనకైతే పింఛన్ అయితే భారీగా పెంచి మనకైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మనకైతే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ తెచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పెంచి పింఛన్ ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఎలక్షన్ లో కాంగ్రెస్ గెలిచి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది. ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి ఇటు ప్రజల నుంచి ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది వృద్ధులు, వితంతులు అలానే దివ్యాంగులకైతే ఈ డబ్బులు విడుదల చేయడం వల్ల వాళ్ళకైతే అవసరానికైతే ఈ డబ్బులు ఉపయోగపడుతుంది. కాబట్టి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా ఈ పింఛన్ అయితే పెంచి ఇవ్వలేదు. అలానే మనకు వచ్చేసి కొత్త పింఛన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో చాలా మంది వృద్ధులు, వితంతులు అలానే దివ్యాంగులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇటు ప్రజల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్షాల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యం మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మనకైతే భారీ అయితే విమర్శ అయితే వస్తున్నాయి కాబట్టి ఇంకా చేయూత పథకం అమలు చేయలేదనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఈ పింఛన్ ఎవరెవరు పెంచుతారు, పెంచి ఎప్పుడు ఇస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే నేను చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పబోతుంది. గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే తెలంగాణ ఎలక్షన్స్ టైంలో హామీ తెచ్చింది. గెలిచిన వెంటనే ఎలక్షన్లో చేయూత పథకం కింద వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పెంచి ఇస్తామని చెప్పారు. కానీ మనకైతే అధికారంలోకి వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది, ఇంకా ఈ పథకం అయితే అమలు చేయలేదనేసి మనకైతే భారీ ఎత్తున విమర్శ అయితే వస్తున్నాయి ప్రజల దగ్గర నుంచి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. ఇప్పటికే మనకైతే ప్రతి ఇంటికి అయితే సర్వే పూర్తి చేసింది, అర్హుల జాబితా కూడా సిద్ధం చేసింది. ఎందుకంటే మనకైతే కొత్త పింఛన్ అయితే ఇస్తున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులకైతే పింఛన్ అయితే తీసేసి ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళకి మాత్రం పింఛన్ అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అనర్హులకైతే చాలా మంది పింఛన్ అయితే వచ్చింది. ఈ నేపథ్యంలో మనకైతే అర్హుల జాబితాలో నుంచి తీసేసి మనకైతే కొత్త వాళ్ళని అయితే చేర్చారు. ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళకి మాత్రమే మనకైతే పింఛన్ అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ సంబంధించిన సర్వే కూడా పూర్తయింది. కాబట్టి మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది పింఛన్ అయితే పెంచి. కాబట్టి మనకైతే రేపైతే ఈ పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇప్పటికే అధికారులు అయితే సర్వం సిద్ధం చేశారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని సిద్ధం చేసింది. రేపైతే పింఛన్ అయితే పెంచి బ్యాంకులు జమ చేయబోతున్నారు. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. కాబట్టి ఈ పింఛను పెంచడంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి ఏ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీగా అయితే పెంచి అయితే పెంచి రేపైతే జమ చేయబోతుంది. అన్ని సిద్ధమైతే చేశారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పని చేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. రేపైతే ఆసరా పింఛను పెంచి డబ్బులు అయితే జమ చేస్తున్నారు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసుకోండి. Thank you watching. Thank you.